ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగో వచనము. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. ప్రియులారా, ఈ వచనమంతా నేను చదువుతాను. విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మనము కొన్ని విషయాలను ఈ వాక్య భాగంలో మనము చూడవచ్చు. ఇక్కడ ఏమని చెప్పబడుతూ ఉంది? విడువబడినది, తర్వాత పాడైపోయినది అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏంటి విడువబడింది, ఏంటి పాడైపోయింది అంటే ప్రియులారా, మరి ఇశ్రాయేలు యొక్క దేశం, ఇశ్రాయేలు ప్రజలు మరి విడువబడినటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఎందుకు అంటే మరి వారి యొక్క పాపం వలన దేవుడు వారిని కొంతకాలము వదిలిపెట్టినట్లుగా మనము చూస్తాం. వదిలివేయబడినది అంటే పాపము వలన వేరుపడినటువంటి స్థితి. ఇశ్రాయేలు ప్రజలు దేవుని నుండి వాళ్ళు చాలా దూరమైపోయారు. వారి పాపం వలన దేవుని సన్నిధికి వాళ్ళు దూరమైపోయారు. ప్రియులారా, ఎంతగా దేవునికి వాళ్ళు కోపాన్ని లేకపోతే దుఃఖమును పుట్టిస్తూ వచ్చారంటే తమ ప్రవర్తన ద్వారా, తమ జీవితాల ద్వారా వారు ఎంతో మరి దేవునికి కోపాన్ని, దుఃఖాన్ని పుట్టించారు. కాబట్టి దేవుడు వదిలివేశాడు అని చెప్పబడినట్లుగా ఇక్కడ ఉంది. అంటే దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను వదిలిపెట్టేవాడు కాదు. కానీ ఇశ్రాయేలు ప్రజలు వదిలివేయబడ్డారు అంటే వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి పాపంలో వాళ్ళు ఉన్నారో, వారి యొక్క దోషములు, వారి యొక్క అపవిత్రమైన జీవితం ఎంత భయంకరంగా ఉన్నదో మనము ఆలోచించవచ్చు. అందుకనే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపమును గురించి హోషేయా గ్రంథంలో హోషేయా ఎంతో చక్కగా రాస్తూ వచ్చినాడు. హోషియాతో దేవుడు మాట్లాడుతూ వచ్చినటువంటి మాటలను అక్కడ రాసి పెడుతూ వచ్చాడు. ఏమని చెప్తూ వచ్చాడు? ఇశ్రాయేలు ప్రజలను గురించినటువంటి మరి ఎంతో చక్కని మాటలు అక్కడ వాడుతూ వచ్చాడు. ఎవరునూ తిప్పివేయలేని అప్పము వంటి వాడాయను. ఎఫ్రాయిం అంట, ఇశ్రాయేలు ప్రజలంట ఎవరు తిప్పివేయలేని అప్పము వంటి వాడయ్యాడు అని చెప్పబడుతూ వచ్చింది. తర్వాత అంతేకాదు, అక్కరకు రాని విల్లు వలె అయిపోయారంట. చూసారా, అక్కరకు రాని విల్లు అనగా బాణం వేస్తాం కదా, అక్కరకు రాని బాణంలాగా వాళ్ళు ఉన్నారంట. తర్వాత ఎవరికి ఇష్టము కాని ఘటము వంటి వారయ్యారు. ప్రియులారా, మాటలు దేవుడే స్వయానా చెప్తూ వచ్చినటువంటి మాటలు. ఎవరికిని ఇష్టము కాని ఘటము అంటే పాత్ర. ప్రియులారా, ఎవ్వరు కూడా ఇష్టపడనటువంటి పాత్రలాగా అయిపోయారంట. అంతేకాదు, ఎఫ్రాయిము గాలిని మేయిచున్నాడు. ఎఫ్రాయిము తినేటువంటిదంట గాలి అంట. ఈ మాటలను బట్టి దేవుడు తన హృదయంలో ఇశ్రాయేలు ప్రజలను గురించి ఏ విధంగా బాధపడుతూ వచ్చాడో మనం ఈ మాటలను మనము ప్రియులారా జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి పాపమును బట్టి వారి యొక్క దేవునికి దూరమైపోయి ఎందుకు పనికిరాని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నట్లుగా మనము చూస్తాము. అందుకనే దేవుడు వారి యొక్క పాపపు స్థితిని చూసి వారిని ఏం చేశాడంట? విడిచిపెట్టాడు. విడిచిపెట్టబడినట్లుగా మరి దేవుని నుండి వేరైపోయినటువంటి స్థితిగా మనము అక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి ఇంకొక మాట, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనము నేను చదువుతాను. ఒకటి రెండు వచనాలు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కొరచు కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. చూసారా, వాళ్ళు వారి పాపములంట దేవునికి వారికి మధ్యలో వారి పాపములు అడ్డుగా వచ్చినాయి అంట. కాబట్టి ఈ పాపములు దేవుని ముఖము కనబడకుండా చేస్తూ వచ్చినాయి అంట. అంతగా దేవునికి వాళ్ళు దూరమైపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అందుకనే వారి పాపమును బట్టి దేవుడు వారిని విడిచిపెట్టినట్లుగా ఉంటున్నాడు. ప్రియులారా, దేవుడు మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, పాపమును చూడలేనటువంటి నిష్కళంకమైన కనుదృష్టి కలిగినటువంటి వాడు.
కాబట్టి ఇటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపమును సహించలేడు, పాపమును భరించలేడు. కనుకనే వారి యొక్క పాపపు స్థితిని బట్టి దేవుడు వారిని విడిచిపెట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత రెండవది పాడైపోయినది అనేది మనం చూస్తూ ఉన్నాం. పాడైపోవటము అంటే ప్రియులారా, మరి ఆ దేశం అంతా కూడా వారి పాపమును బట్టి ఆ నశించిపోయినటువంటి స్థితిలో ఉంది, నాశనమైపోయినటువంటి స్థితిని ఇది చూపిస్తా ఉంది. కాబట్టి ఎవరైతే దేవునికి దూరమైపోతారో, ఎవరైతే వారి హృదయంలో పాపమును ఉంచుకుంటారో వారు ఆ మరి నశించిపోయినటువంటి స్థితిలోనే ఉంటున్నారు. ప్రియులారా, ఏ మనిషి అయితే దేవునికి విరోధముగా పాపము చేసి పాపమును హృదయంలో ఉంచుకుంటాడో ఆ వ్యక్తి ఆ పాడైపోయినటువంటి స్థితిలోనే ఉంటున్నాడు. అందుకనే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అన్న దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ప్రియులారా, ఎవరిలో అయితే పాపం ఉంటుందో వాళ్ళు నశించిపోయినటువంటి స్థితిలో ఉంటున్నారు. ఎవరిలో అయితే పాపం ఉంటుందో వారు దేవునికి దూరమైపోయినటువంటి స్థితిలో ఉంటున్నారు. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది, కానీ నీవు మృతుడవే. కాబట్టి దేవుని ఎదుట అందరూ కూడా మృతమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకు? వారి పాపమును బట్టి, వారి పాపమును బట్టి. అందుకని ఎఫెసీ పత్రికలో కూడా ఒక మాట ఉంది, పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారై ఉండగా అని మనము చదువుతాం. కాబట్టి కాబట్టి ప్రియులారా, మనము చూస్తున్నటువంటి మాటలు దేవుడు వదిలివేసినటువంటి పరిస్థితి, తర్వాత పాడైపోయి చెడిపోయినటువంటి పరిస్థితిని మనము చూస్తున్నాం. అయితే దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయన కృపగల దేవుడు, ఆయన ప్రేమగల దేవుడు, కోపించుచునే వాత్సల్యము చూపించే దేవుడండి. కాబట్టి ఇటువంటి పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ దేవుణ్ణి వదిలివేయబడినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రియులారా, వీరిని దేవుడు ఎంతగానో ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. ఇటువంటి మరి పాడైపోయి వదిలివేయబడినటువంటి వారికి దేవుడు ఏం పేర్లు పెడుతున్నాడంట? ఏం పేర్లు పెడతా ఉన్నాడు? అరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టును. చూసారా? హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టును. కాబట్టి పాడైపోయి చెడిపోయి దేవునికి దూరమైపోయినటువంటి ఈ ప్రజలకు దేవుడు పేర్లు పెడతా ఉన్నాడు. దేవుడు పేర్లు పెడతా ఉన్నాడు. ఏం పేర్లు అంట? Hepsiba, Beulah. Hephzibah అంటే ఏంది ప్రియులారా? Hepsiba అంటే ఇష్టురాలు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవునికి ఇష్టమైనటువంటిది, లేకపోతే మరి దేవుడు ఆనందించేటువంటిది, దేవుని యొక్క ఆనందం మరి దానిలో ఉన్నది అని మనకు అర్థం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇటువంటి చెడిపోయి పాడైపోయినటువంటి ఈ స్థితిలో ఉన్నటువంటి ఈ దేశాన్ని, ఈ ప్రజలను దేవుడు ఏమంటున్నాడు? వారు నాకు ఇష్టమైన ప్రజలు అని చెప్తా ఉన్నాడు. అంతేకాదు, దేవుడు తన ప్రజలను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనలో ఉన్నటువంటి పాపము క్షమించబడినప్పుడు దేవుడు మన యందు ఆనందిస్తాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి పాపం ఉన్నంత వరకు దేవుడు మనల్ని చూసి సంతోషించడు, మనలను బట్టి ఆనందించడు. ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి పాపం తీసివేయబడుతుందో, ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి పాపం క్షమించబడి కడిగివేయబడుతుందో, అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు, దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడు. మనము దేవునికి ఇష్టమైనటువంటి వారముగా ఉంటాము. ప్రియులారా, మన ప్రభువు ప్రేమగల దేవుడు, దయగల దేవుడు. నీవు కూడా నీ పాపమును బట్టి ఎలాగ చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నావు? నీ పాపమును బట్టి నీవు ఎవరికి పనికిరాని వాడుగా ఉన్నావా? నీ పాపమును బట్టి, నీ యొక్క మరి దోషమును బట్టి ఇంట్లో వారికి నువ్వు పనికిరాని పరిస్థితిలో ఉన్నావా? నీ తల్లిదండ్రులకు పనికిరాని వాడుగా ఉన్నావా? నీ అక్క చెల్లెండ్రకు అన్నదమ్ములకు పనికిరాని వాడుగా ఉన్నావా? లేకపోతే నీ భార్యకు పనికిరాని వాడుగా ఉన్నావా? నీ భర్తకు పనికిరాని వాడుగా ఉన్నావా? నీ పిల్లలకు పనికిరాని వాడుగా ఉన్నావా? ప్రియులారా, నీవు ఎటువంటి నీ పాపమును బట్టి చెడిపోయి పనికిరాని పరిస్థితిలో ఉన్నా కానీ దేవుడు పాపములను క్షమించి ఆయన తనకిష్టమైనటువంటి వారినిగా చేసేవాడుగా ఉంటున్నాడు. అందరికీ పనికి వచ్చేటువంటి, సంతోషించేటువంటి వ్యక్తిగా మార్చగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే ప్రియులారా, మనలో ఉన్న పాపమును బట్టి ఆయన ఆనందించడు. కానీ ఎప్పుడైతే మనము ఆ పాపము నుండి విడుదల చేయబడతామో, ఎప్పుడైతే ఆ దోషము నుండి మనము ఆ వేరు చేయబడతామో, అప్పుడు దేవుడు మన యందు సంతోషిస్తాడు, అప్పుడు దేవుడు మన యందు ఆనందిస్తాడు. చూడండి ఒకసారి యెషయా గ్రంథము, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు నేను చదువుతాను. నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లును, తృణీకరింపబడిన యవన యవనపు భార్యను పురుషుడు రప్పించునట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ప్రియులారా, ఏమంటున్నాడు? నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించాను, అయినా కానీ అయినా కానీ నేను గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూరుస్తా. తర్వాత నిత్యమైనటువంటి కృపతో నీకు వాత్సల్యము చూపిస్తా. కాబట్టి హెప్సిబా అంటే ఇష్టురాలు. దేవుడు మనలో ఉన్నటువంటి పాపమును తీసివేసి మనలో ఎందు సంతోషించి ఆనందించేవాడుగా ఉంటూ ఉన్నాడు. తర్వాత బ్యూలా అంటే ప్రియులారా ఇక్కడ రాయబడుతూ వచ్చింది. బ్యూలా అంటే ఏమిటంటే అరవై రెండో అధ్యాయము అరవై రెండవ అధ్యాయము నాలుగో వచనము. బ్యూలా అంటే ప్రతివ్రత అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు మరి నాలుగో వచనం చివరి మాట, నీ దేశము వివాహితమగును, నీ దేశము వివాహితమగును. ప్రియులారా, మరి ఈ దేశము అంట వివాహితముగా చేయబడుతోంది. వివాహము అంటే ఒక బంధం ఏర్పడటం, ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక బంధం ఏర్పడటం. ప్రియులారా, మన దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజలను దేవుడు పిలవటము ఎలా ఊరికనే ఒక పిలుపుతో పిలవలా, కానీ వారిని ఒక వివాహితగా చేస్తూ ఉన్నాడంటే ఆ ఒక బంధములోనికి తీసుకుని వస్తున్నాడు. దేవునికి ఇశ్రాయేలు ప్రజలకు మధ్య ఒక బంధము ఏర్పడుతూ ఉంది ఏర్పడుతూ ఉంది. దేవుడు తన ప్రజలతో నిత్యమైన సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. నిత్యమైన సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితాలలో కూడా మన పాపములను క్షమించటమే కాదు, మన దోషములను ఆ క్షమించి కడిగి పవిత్రపరచటమే కాదు, నీతో నాతో ఆయన సంబంధం కలిగి ఉండాలని కోరుతున్నాడు. నిత్య సంబంధం, అది ఒకరోజు రెండు రోజులతో ఉండి ఆ పోయే సంబంధము కాదు, నిత్య సంబంధం కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. హోషేయ గ్రంథము రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనములో అక్కడ ఒక మాట ఉంది, దయాదాక్షిణ్యములు చూపుట వల్ల నిన్ను ప్రధానము చేసుకు చేసుకుందును అంటున్నాడు. దయాదాక్షిణ్యములు చూపుట వలన ప్రధానము చేసుకుందును అంటున్నాడు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలీల పక్షముగా దయాదాక్షిణ్యములు చూపించి ప్రధానము చేసుకుంటున్నాడు. ప్రధానము అంటే ప్రియులారా, మరి ఈ వివాహం అనేటువంటి బంధములోనికి వారు తీసుకొని రావటం. తర్వాత ఇంకొకటి ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం ఆరు ఏడు వచనాలలో గొర్రెపిల్ల యొక్క వివాహోత్సవం గురించి అక్కడ రాయబడుతూ వచ్చింది.
ఆయన భార్య అయినటువంటి సంఘము తనను తాను సిద్ధపరచుకొని ప్రభు ఎదుట నిలబడటానికి సిద్ధముగా ఉన్నది. కాబట్టి ప్రియులారా, ఇటువంటి బ్యూలా అంటే ఆ నిత్య సంబంధం, వివాహితము. కాబట్టి పాడైపోయి చెడిపోయినటువంటి వారిని దేవుడు ఎలా తీసుకొని వచ్చాడు? వారి యందు ఆనందించటమే కాదు, వారిని ఒక సంబంధంలోనికి తీసుకొని వస్తున్నాడు, వారిని ఒక బంధుత్వంలోనికి తీసుకొని వస్తున్నాడు. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. కాబట్టి వెనుకున్నటువంటి పరిస్థితులు, అయ్యో ఒకప్పుడు నేను ఇలా ఉన్నాను ఇలా ఉన్నాను, ఆ దానిని బట్టి నువ్వు దుఃఖపడవలసినటువంటి పని లేదు. నువ్వు ఒకప్పుడు నువ్వు ఉన్నటువంటి పాపపు స్థితిని బట్టి నువ్వు బాధపడి సిగ్గుపడవలసినటువంటి పని లేదు. వాటన్నిటినీ ప్రభు తీసివేస్తూ వచ్చాడు. ఒక నూతనమైనటువంటి స్థాయిలోనికి దేవుడు తీసుకుని వచ్చాడు, ఒక నూతనమైనటువంటి బంధుత్వంలోనికి తీసుకుని వచ్చాడు. దానిని బట్టి ప్రభువును మనము సంతోషించాల, దానిని బట్టి ప్రభువును మనం స్తుతించాల, ఆరా ఆరాధించాల, ఆయనను ఘనపరచాల. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఎవరివైనా కానీ, ఎటువంటి స్థితిలో నువ్వు పాడైపోయి చెడిపోయిన స్థితిలో ఉన్నా కానీ, దేవుడు ప్రేమగల దేవుడు, ఆయన కనికరము గల దేవుడు. ఆయన నిన్ను మరలా తిరిగి సమకూరుస్తాడు, నీకు గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, నీ హృదయంలో గొప్ప సమాధానం ఇస్తాడు. కాబట్టి ఒకవేళ అటువంటి పడిపోయిన స్థితిలో నువ్వు ఉన్నట్లయితే, పాడైపోయిన స్థితిలో ఉన్నట్లయితే ప్రభు దగ్గరకు రా, ఆయన నిన్ను తిరిగి సమకూరుస్తాడు, నీకు సంతోషం ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాం. పాడైపోయి చెడిపోయినటువంటి పరిస్థితులు ఉన్న ఇశ్రాయేలీల విషయమై దేవుడు ప్రభా మీరు ఎంత ప్రేమ కలిగి ఉన్నారు నాయన. ఆమె యందు మరి Hepsiba అని పేరు పెట్టి ఇష్టురాలు అని, అవును ప్రభా, అటువంటి ఇష్టమైనటువంటి వ్యక్తిగా మీరు చేసుకుంటూ వచ్చారు. అంతేకాదు, వివాహం అనేటువంటి బంధుత్వంలోని కూడా మీరు తీసుకొని వచ్చారు. నిత్య సంబంధం కలిగి ఉండాలని కోరుతూ వచ్చారు. అయ్యా మీకు స్తోత్రాలు. మా జీవితాలలో కూడా ఒకప్పుడు మేము కూడా అటువంటి పాడైపోయి చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి మమ్మలను కూడా మీరు కనికరము చూపిస్తూ వచ్చారు ప్రభా. గొప్ప రక్షణ అనుగ్రహించారు, పాపముల నుండి విడిపించారు. మీరు చిందించిన రక్తము ద్వారా మా ప్రతి పాపమును కడిగి శుద్ధి చేస్తూ వచ్చారు. అయ్యా మీకు స్తోత్రాలు. ఎవరైతే మరి ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారి వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. పగలంతా కాపుదల భద్రతలో ఉంచండి. అన్ని విషయాలు మీరే సహాయం చేసి మహిమ పొందమని యేసయ్య నామములో, ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.